నెమ్మది సమాధానం పొందుకోవాలంటే ఎలాగ మనం నెమ్మది సమాధానం పొందుకోవాలి అని చూస్తే అక్కడ రాయబడింది చూడండి ఒకసారి. అసలు ఎందుకని నెమ్మది ఉండదు మనకు చూద్దాం. 20వ వచనం, లెమెకు 187 ఏళ్ళు బ్రతికి ఒక కుమారుని కని భూమిని యెహోవా శపించినందువలన కలిగిన, దేవునికి స్తోత్రం. ప్రియమైన వాళ్ళు, ఎందుకని మన జీవితాల్లో నెమ్మది సమాధానం ఉండట్లేదు? ఎందుకని మనకు నెమ్మది కరువు అయిపోయింది? ఎందుకని మనకు సమాధానం దొరకట్లేదు అంటే శాపము. ఎందుకని నోవహు దినాల్లో, నోవహు తల్లిదండ్రుల కాలాల్లో ఎందుకని నెమ్మది సమాధానం లేదంటే వారికి భూమి శపించబడిందంటండి, శాపముతో ఉండిపోయిందంట. ఈరోజు కుటుంబాల్లో ఎందుకని నెమ్మది సమాధానం ఉండట్లేదంటే శాపముతో ఉండిపోయింది కుటుంబాలు. వారి జీవితాల్లో శాపం వచ్చేసింది కాబట్టి చాలా కుటుంబాల్లో దేవుడు నెమ్మది సమాధానము లేదండి. దేవునికి స్తోత్రం చెప్తా. రెండు చేతులపైకి ఎత్తి గట్టిగా. ప్రియమైన మీకు తెలుసు ఎందుకని భూమి శపించబడిందని మనం చూస్తే దాని కింది అధ్యాయంలో మనం వెళ్ళిపోయి అనుకోని చూడండి. ఆది కాండము 3వ అధ్యాయం చూడండి ఒకసారి. ఆది కాండము 3వ అధ్యాయంలో మనం వెళ్ళిపోతే 17వ వచనం, ఆయన ఆదాముతో నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది, ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములను దాని పంట తిందువు, అది ముళ్ళ తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును, పొలములోని పంట తిందువు. దేవునికి స్తోత్రం చెప్తా. హల్లెలూయా. ప్రియమైన వాళ్ళు, ఎందుకని నోవా దినాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ నెమ్మది లేదు, సమాధానము లేదంటే శాపముతో ఉండిపోయింది భూమి అంతా కూడా. ఎందుకని దేవుడు శాపమును వారికి అనుగ్రహించాడు? ఎందుకని దేవుడు భూమిని శపించాడంట అంటే, దేవుడు ఆదాము అవ్వలకు దేవుడు చెప్పాడు ఈ పండు తినద్దమ్మా అంటే వారు పోయి అదే పండు తిన్నారంటండి. హల్లెలూయా. తినవద్దన్న పండు వారు తినటం వలన ఆజ్ఞను అతిక్రమించారు కాబట్టి ప్రియమైన వాళ్ళారా, వారికి పాపం ప్రవేశించింది. ఆ పాపము వలన భూమి శపించబడింది. వారిని బట్టి భూమి మీద ప్రజలకు నెమ్మది లేదంటండి. దేవునికి స్తోత్రం. అంటే మన కుటుంబాల్లో, మన జీవితాల్లో ఎందుకని మనకు నెమ్మది ఉండట్లేదంట, ఎందుకని మనకు సమాధానం ఉండట్లేదంట అంటే మనము దేవుని ఆజ్ఞలను మనము కలిగి ఉండట్లేదు. ప్రియమైన వాళ్ళ కుటుంబాల్లో దేవుని ఆజ్ఞలు పాటించలేకపోతున్నా. చాలా స్పష్టంగా దేవుడు నిర్గమకాండం 20 అధ్యాయంలో దేవుడు మనకి 10 ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ 10 ఆజ్ఞలు కాస్త కొత్త నిబంధనలో దేవుడు మనకి 2 ఆజ్ఞలుగా మార్చాడు. హల్లెలూయా. కొంచెం గట్టి దేవునికి స్తోత్రం. ప్రియమైన వారు దయచేసి గమనించండి, మన జీవితాల్లో నెమ్మది సమాధానం మనకు కలగాలి అంటే మనం ఏం చేయాలి తెలుసా? ఏం చేయాలి చెప్పండి? దేవుని ఆజ్ఞలను మనము పాటించాలి.
దేవుని ఆజ్ఞలను మనం పాటించటం వలన మనం ఏం కలిగి ఉంటామో తెలుసా? ఆ నెమ్మదిని కలిగి ఉంటాం. దేవునికి స్తోత్రం చెప్పండి. రెండు చేతులపైకి ఎత్తి గట్టిగా. ప్రియమైన వాళ్ళారా, మొత్తం 10 ఆజ్ఞలు ఉన్నాయండి. ఈ 10 ఆజ్ఞల్ని కొత్త నిబంధనకు వచ్చేసరికి దేవుడు ఏం చేస్తున్నాడంటే 10 ఆజ్ఞల్ని దేవుడు రెండుగా విడగొట్టాడు. మొదటి 4 ఆజ్ఞలేమో దేవునికి సంబంధించింది, తర్వాత 6 ఆజ్ఞలేమో మనిషికి సంబంధించింది. హల్లెలూయా. ఎన్ని ఆజ్ఞలు దేవునికి సంబంధించినవి? 4 ఆజ్ఞలు. మొత్తం 10 ఆజ్ఞల్లో దేవుడు రెండుగా చేశాడు, 4 + 6. ఈ మొదటి 4 ఆజ్ఞలు అది దేవునికి సంబంధించినది, అంటే మనం దేవునికి చేయాల్సినవి. ఆ తర్వాత 6 ఆజ్ఞలేమో అది మనకు సంబంధించింది, అది మనము ఖచ్చితంగా చేయాల్సింది. దేవునికి స్తోత్రం చెప్తా. ప్రియమైన వారు, ఏంటి ఆ 4 ఆజ్ఞల్ని దేవుడు ఒక్క ఆజ్ఞగా చేశాడంటే, నీవు నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ శక్తితో నువ్వేం చేయాలి? దేవుణ్ణి ప్రేమించాలి, ఆయన ఆరాధించాలని, స్తుతించాలి. దేవునికి స్తోత్ర. తర్వాత 6 ఆజ్ఞల్ని దేవుడు ఒక్క ఆజ్ఞగా చేశాడు. ఏంటంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. హల్లెలూయా. ఇలాగ ఈ 2 ఆజ్ఞలు, ఈ 10 ఆజ్ఞల్ని దేవుడు 2 ఆజ్ఞలుగా చేశాడు. కాబట్టి దయచేసి గమనించండి, దేవుని నమ్ముకున్న వారులారా, క్రైస్తవులారా, దయచేసి గమనించండి. మనం ఖచ్చితంగా ఈ 2 ఆజ్ఞలు మనం కలిగి ఉండాలి. మనం ఖచ్చితంగా దేవుని మాత్రమే మనం ఆరాధించాలి. ఈరోజు చాలామంది అటు ఇటుగా వెళ్ళిపోతున్న వారు ఉన్నారు, 2 పడవల్లో కాలేసిపోతున్న వారు ఉన్నారు. అలా వెళ్ళిపోతే మనం నష్టపోతాం. మనము దేవుని మాత్రమే ఆరాధించాలి, దేవుని మాత్రమే మనం కలిగి ఉండాలి. ఒక్క విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. ఈరోజు చాలామంది ఒక్క విశ్వాసం పేరుతో చాలా విశ్వాసాల్లోకి వెళ్ళిపోతున్నారు. చాలా ఒక రోజు అంటే ఒక ఆదివారం మందిరానికి వెళ్ళిపోతే సాయంత్రానికి లోకంలో ఇంకో దగ్గరికి వెళ్ళిపోతున్నారు. హల్లెలూయా. ఆదివారం మందిరానికి వెళ్ళిపోతే సాయంకాలం ఇంకో దేవుడి దగ్గరికి వెళ్ళిపోతున్నారు. ప్రియమైన వాళ్ళారా, అది విశ్వాసం అనబడదు అది. హల్లెలూయా. రెండు చేతులపైకి ఎత్తి గట్టి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నువ్వు దేవుడి దగ్గరే ఉంటే, నువ్వు ఆయన పైన ఆనుకొని ఉంటే దేవుడు నీకు కావాల్సింది ఆయన ఇవ్వడానికి ఇష్టపడతాడు. అలా కాకుండా ఆయన దగ్గరికి వస్తూ మళ్ళీ సాయంత్రానికి ఇంకో దగ్గరికి, సోమవారం ఇంకో దగ్గరికి, మంగళవారం ఇంకో దగ్గరికి, అలా నీ ఇష్టం వచ్చి నువ్వు జీవించావు అనుకోండి, నువ్వు ఆజ్ఞను తొక్కుతున్నావు. అక్కడ ఆజ్ఞను బ్రేక్ చేస్తున్నావు. ఆజ్ఞను నువ్వేం చేస్తున్నావు అంటే ఆజ్ఞను మీరిపోతున్నావు. ఆదాము హవ్వలు అదే చేశారు, తినవద్దన్న పండును తిన్నారు కాబట్టి, ఆజ్ఞ అతిక్రమించారు కాబట్టి వారిలోకి ఏం వచ్చేసిందంటండి? పాపం వచ్చేసిందట. దయచేసి గమనించండి, మనము నెమ్మదిగా సమాధానముగా ఉండాలి అంటే మనం ఖచ్చితంగా దేవుడు మనకి ఇచ్చిన ఆజ్ఞను మనం పాటించాలి.
ఈరోజు చాలామంది నా బతుకు నా ఇష్టం, నా జీవితం నా ఇష్టం, నువ్వేంటి నా చెప్పేదని కొంతమందికి దేవునికే విరోధిగా వెళ్ళిపోతున్నారు, దేవునికే ఎదురుగా వెళ్ళిపోతున్నారు. నా ఇష్టం అండి, నా బ్రతుకండి, ఎక్కడికి వెళ్ళిపోతానండి, నాకేంటి చెప్పేది నువ్వు అన్నట్టుగా చాలామంది మరిముఖంగా యవ్వనస్తులు దేవునికి విరోధముగా వెళ్ళిపోతున్నారు. అందుకనే వారి జీవితాల్లో నెమ్మది సమాధానము కనిపించట్లేదు. భయంకరమైనటువంటి పరిస్థితులు గుండా వారి జీవితాలు వెళ్ళిపోతున్నాయి. భయంకరమైన పరిస్థితులు గుండా ఇదిగో కుటుంబాలు వెళ్ళిపోతున్నాయి. కారణం ఏంటంటే వారు దేవునికే విరోధంగా వెళ్ళిపోతున్నారు కాబట్టి. దేవునికి స్తోత్రం చెప్తా. ప్రియమైన వారు తెలిసి గమనించండి, మనం ఖచ్చితంగా ఆజ్ఞలు పాటించాలి.